ప్రజల చేతిలో ఉంటుంది కదా. బీఆర్ఎస్ ఉండదనడం సమంజసం కాదు, హాట్ టాపిక్గా విజయశాంతి ట్వీట్. బీఆర్ఎస్ అంతరిస్తున్నదని కిషన్ రెడ్డి వ్యాఖ్యలతో విభేదిస్తున్న దక్షిణాదిలో స్వీయ ఆత్మాభిమానానికి ప్రాధాన్యం, ఇది దక్షిణాది రాష్ట్రాల సహజ విధానం. విజయశాంతి ట్వీట్లపై నెటిజన్ల మిశ్రమ స్పందన, బీఆర్ఎస్లో చేరబోతున్నారు అంటూ కామెంట్స్ అంటూ. ఆవు కదా మరి, అంతా ఇళ్ళకి అండ్లకు అండ్లకి ఇళ్ళకి ఏమి ఏం సినిమాలల్లా మంచి పేరు వచ్చింది, సినిమాలల్లో ఏదో అందరు కూడా ఆదరించారు. ఇళ్ళకి వచ్చేసరికంటే బీజేపీలకు వెళ్ళి కాంగ్రెస్లకు, కాంగ్రెస్లకు వెళ్ళి బీఆర్ఎస్లకు ఎట్లా అంటే ఎంత కుదిరితే అంత జంపు, ఎట్లా కుదిరితే అట్లా. ఒక దాంట్లో పడేయవచ్చు కదా, ఒక దాంట్లో పడి కష్టపడచ్చు కదా. మొన్న ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి అవుతాడు అని తెలివంగానే పోయి పక్కన సీట్లో కూర్చున్నది. మళ్ళీ ఇప్పుడు వీళ్ళకి పోతుందేమో అనిపిస్తుంది ఈమె అనడం మాత్రం. బీఆర్ఎస్ ఉండదు అని అనడము సమంజసం కాదని చెప్తుంటే అన్న మీద ప్రేమ వస్తుంది, మళ్ళీ పోతుందేమో మరి బీఆర్ఎస్ని మళ్ళీ పటిష్ట పర్సనికి పోతుందేమో, అందరు వెళ్ళిపోతున్నారు కదా మళ్ళీ వెనక్కి వస్తుందేమో అనిపిస్తూ ఉందని చెప్పి వీళ్ళు కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ఇగో పంచాయతీలకు నిధులు లేవు, పైసా విధిల్చని కాంగ్రెస్ ప్రభుత్వం, ఆర్థిక సంఘం నిధులకు మంగళం, పల్లెలకు ప్రభుత్వం మొండిచేయి, భారంగా తాగునీటి నిర్వహణ, సిబ్బందికి జీతాలు ఇవ్వలేని దుస్థితి, అప్పు తెచ్చి పనులు చేస్తున్న పిఎస్లు అంటూ. ఇది ఎంత దారుణం అంటే మేము మంచిగా చేసిపోయినాము, ఇప్పుడున్నోడు చేతనైతే లేదని చెప్పినట్టుంది. మీరున్నప్పుడు పంచాయతీలు మంచిగా ఉన్నాయి, మీరున్నప్పుడు బ్రహ్మాండంగా చేసిర్రా, జీతాలు వచ్చినాయి కార్మికులకి, పారిశుద్ధ కార్మికులకు జీతాలు ఇవ్వలేని సన్నాసులు మీరు. ఆత్మహత్యలు చేసుకుంటున్న మనం ఎంతోమందిని చూసినాం. సర్పంచులకు బిల్లులు రావు, చేసిన పనులకి బిల్లులు రావు, అధ్వానంగా తయారు చేసింది మీరు. ఇలా ఈ నాలుగైదు నెలల్లో మొత్తం ఆగమైపోయిందని చెప్తా ఉన్నారు. ఇది రైతులది ఇట్లనే చెప్తారు, పంచాయతీలు కూడా ఇట్లనే చెప్తా ఉన్నారు. దారుణం అయిపోయిందని ఇప్పుడు నీతులు చెప్తా ఉన్నారు.